జబర్దస్త్ నుంచి కమెడియన్గా మంచి పేరు తెచ్చుకున్నారు గెటప్ సీను. బుల్లితెర కమల్ హాసన్ అని పిలుస్తారు ఆయన్ని. అద్భుతంగా నటిస్తారు ఏ పాత్రలోనైనా. తాజాగా తాను హీరోగా రాజు యాదవ్ అనే సినిమా చేశారు. ఈ సినిమా శుక్రవారం గ్రాండ్గా విడుదలైంది. జనాల్లోకి విపరీతంగా తీసుకువెళ్లారు ఈ సినిమాని. ఎందరో స్టార్లు, ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, ఇక బుల్లితెర నటులు ఇలా చాలామంది ఈ సినిమా గురించి, శ్రీను గురించి బాగా తెలియజేశారు. నిన్న విడుదలై మంచి టాక్తో దూసుకువెళ్తోంది ఈ సినిమా. మరి తొలి రోజు రాజు యాదవ్ సినిమా ఎలాంటి కలెక్షన్లు అందుకుంది? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. తొలి ఆట నుంచే బాగుందనే టాక్ సంపాదించుకుంది రాజు యాదవ్. క్యారెక్టర్లో గెటప్ సీను సూపర్గా నటించాడని, కొన్ని సీన్స్ అయితే కన్నీళ్లు కూడా తెప్పించాడనే మాటలు ప్రేక్షకుల దగ్గర నుంచి వినిపించాయి. ఇక తొలి ఆట నుంచి పాజిటివ్ టాక్తో రావడం, దాదాపు మౌత్ టాక్ అయితే బాగా వెళ్ళింది జనాల్లోకి. సోషల్ మీడియాలో కూడా ఈ సినిమా చాలా బాగుందనే కామెంట్లు కూడా ఎందరో చూసి తెలియచేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి తొలి రోజు మంచి ఆక్యుపెన్సీ యాభై ఐదు శాతం వరకు కనిపిస్తోంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో తొంభై ఆరు లక్షల నుంచి తొంభై ఏడు లక్షల మధ్య వసూళ్లు వచ్చిందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆంధ్ర సీడెడ్ సుమారు యాభై నుంచి యాభై నాలుగు లక్షల మధ్య, అలాగే నైజాం ముప్పై ఐదు లక్షల మధ్య వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక మౌత్ టాక్తో ఈ కలెక్షన్లు మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. అలాగే మూవీ చూసిన వాళ్ళు కూడా థియేటర్స్లోని రాజు యాదవ్ చూడండి అంటూ సోషల్ మీడియాలో కూడా పాజిటివ్గా పోస్టులు పెడుతున్నారు. గెటప్ సీను సరసన కొత్త హీరోయిన్ అంకితా కారత్ నటించారు. ఇక వకీల్ సాబ్ ఫేమ్ ఆనంద్ చక్రపాణి నటించారు. అలాగే నమనీ ప్రశాంతులు ముఖ్య పాత్రలో నటించారు. ప్రశాంత్ రెడ్డి, రాజేష్, స్వాతిలు కలిసి సంయుక్తంగా నిర్మించారు. కృష్ణమాచారి రచనా దర్శకత్వాన్ని అందించారు ఈ సినిమాకి. సురేష్ బొబ్బిలి సంగీతాన్ని అందించగా చంద్రబోస్, కాకర్ల శ్యామ్ సాహిత్య రచన చేశారు. తొలి రోజు యాభై ఐదు శాతం మధ్య ఆక్యుపెన్సీ కనిపించింది. మంచి మౌత్ టాక్ రావడంతో రెండో రోజు కూడా ఈ సినిమాకి అద్భుతమైనటువంటి వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఈ వారం పెద్ద సినిమాలు కూడా ఏమీ బరిలో లేకపోవడంతో రాజు యాదవ్కి ఇది మరింత కలిసి వస్తుందంటున్నారు. యూత్ కూడా ఈ సినిమాను చూసేందుకు చాలా వరకు ముందుకు వస్తూ ఉన్నారు. ఇక రాజు యాదవ్ పాత్రకు గెటప్ సీను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారని, నటుడిగా ఆయన వైపు నుంచి ఎటువంటి లోపం లేదని, అద్భుతంగా చేశారని కూడా అంటూ ఉన్నారు.